రా. ఏంటి,
మనసున్న మనిషికి సుఖము లేదంతే.
వెళ్ళు లోపలికి వెళ్ళు.
ఆ మొత్తానికి మూసి దాచేశాడు. వాడెవడు? ఈ చక్రపాణి మేనలుడు. నా తెలివితేటలన్నీ వాడికి వచ్చాయి.
శక్తి రా వెళ్దాం.
అమ్మయ్యా.
మామ్స్, నువ్వు నాంత ఇంటికెళ్ళు, నేను మంజుని దింపొస్తాను.
ఏంట్రా?
రే శక్తి, ఎండ మండిపోతుంది, నువ్వు కారులో వచ్చేయి. ఆ వేస్ట్ వేలో బైక్లో వస్తాడు.
విన్నావుగా, వెళ్ళు వెళ్ళు, తాను వెళ్ళిపోతుందిలే.
సర్లే, మాకు వినపడింది, నువ్వు వెళ్ళి వదిలేసిరా.
నా వల్ల కాదు.
పోతావా లేదా?
పోతాను. ఏంటి తండ్రి కొడుకులిద్దరూ దబాయించేస్తున్నారు?
మామయ్య.
అరే పోరా, నేను చూసుకుంటాను. ఈ అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టాడు? కనిపించట్లేదే.
రేయ్, అది కాస్ట్లీ బైకు, నిన్ను నమ్మడానికి లేదు.
ఆ
నా కళ్ళ ముందే ఉండాలి. నువ్వు ముందెళ్ళు, నేను వెనకొస్తా.
ఎక్కడ దొరికారా నాకు? అమ్మాయిని వదిలిపెట్టొద్దామంటే కుదరట్లేదు.
పశువులు తోలే వాళ్ళు బైక్ తోలితే ఇలాగే ఉంటుంది, త్వరగా రా.
ముందు మీరు వస్తారో లేదో చూసుకోండి ఆ డొక్కు బండ్లు.
అమ్మయ్య.
నువ్వు వెళ్ళు, నేను అమ్మాయిని వదిలేసి వచ్చేస్తాను.
శక్తి, మిల్లెక్కలు అవి చూడాలి, త్వరగా అకౌంట్ బుక్ తీసురా.
చూసావా, నీ ఆలోచన వేరు, మీ అయ్య ఆలోచన వేరు.
ఏంటి మామయ్య ఏదేదో మాట్లాడతావు? ఆ అమ్మాయి ఎక్కడుంది? నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఏదో ఒక ఐడియా ఇయ్యి మామయ్య.
ఐడియాలు లేవురా. ఎప్పుడు నేనొచ్చి కుటుంబంలో పడ్డానో అప్పుడే నా ఐడియాలన్నీ అవుట్. నువ్వే ఏదైనా చెప్పు.
ఏంటి మా, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు? ఏదో ఒకటి చెప్పు.
ఇలా చెప్పి చెప్పి నన్ను తెలివి తక్కువని చేశారా. నా దగ్గర ఐడియాలు లేవురా. నువ్వే ఏదైనా ఐడియా ఒకటి చెప్పు, నేను ఓకే చేస్తా.
ఐడియా వచ్చేసింది వచ్చేసింది.
ఆ చెప్పు చెప్పు.
నీ దగ్గర ఒకటి చెప్తాడు, నేను స్ట్రైట్గానే చెప్తా. నానా, గడ్డి బావ దగ్గరికి వెళ్ళాం కదా, ఒళ్ళంతా దురదలు పెడుతున్నాయి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తా.
తూ, ఇదేట్రా ఐడియా? అది గడ్డిలో దాక్కోడానికి నువ్వు స్నానం చేయడానికి ఏంట్రా సంబంధం?
మామ స్నానం చేస్తానని చెప్పింది నేను, కానీ స్నానం చేయాల్సింది నువ్వు.
ఆ నేనా స్నానం చేయడానికి కూడా డూబ్రా?
అవన్నీ నాకు తెలీదు. లోపలికి వెళ్ళి నేను స్నానం చేస్తున్నట్టు మేనేజ్ చేయి, నేను వెళ్ళి మంజును వదిలేసి వస్తాను.
రే రే రే, మీ నాన్నని మేనేజ్ చేయడమే కష్టంరా.
వెళ్ళు వెళ్ళు.
రే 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 ఒరే శక్తి, తొందరగా రారా, అదే పనిగా ఉండిపోకు. మీ నాన్నకి కాఫీ తాగిన వెంటనే లెట్రిన్ యూరిన్ అన్నీ వస్తాయి. అప్పుడొచ్చి తలుపు కొట్టాడంటే నేను కదా ఇరుక్కునేది.
లక్ష్మి, కాఫీ పట్రా, పొద్దునుంచి టాయిలెట్కి వెళ్ళలేదు.
మాట నోట్లోనే ఉంది, అప్పుడే అడిగేస్తున్నాడు కాఫీ. ఇప్పుడు నేను బాత్రూమ్కి వచ్చాడంటే నేను అయిపోతాను.
అమ్మయ్యా.
ఓరి నా బావా, ఇదేమైనా పబ్లిక్ టాయిలెటా? డబ్బులు వసూలు చేయడానికి కూర్చున్నట్టు ముందు కూర్చున్నావు.
చెల్లియో చెల్లకు తమకు చేసిన ఎగ్గులు తొల్లి గతించే.
పాడతావయ్యా పాడతావు, నీకే ఎంకిపెళ్లి సుబ్బుసావుకొచ్చిందని మా అక్క నీకిచ్చాక నేను కదా అయిపోయాను.
రే శక్తి, ఏంట్రా స్నానం చేసి వస్తానో నీళ్ళ సౌండే లేదు.
సౌండే కదా ఇస్తా, సౌండ్ వస్తే నమ్ముతారా?
రే, ఏంట్రా స్నానం చేస్తున్నావు? నీళ్ళని ఒంటి మీద పడకుండా నేల మీద పడుతున్నాయి.
నోరు మూసుకుని కూర్చోవయ్యా, ఊరికే నసపెట్టుకుంటారు.
రే శక్తి, నీతో మ్యాటర్ మాట్లాడాలనుకుంటున్నా, రోజు మర్చిపోతున్నా.
ఏదో పరమరహస్యం అనుకుంటా, మా అక్కకు తెలియకుండా కూడా చాలా జరుగుతున్నాయి.
ఆ వేస్ట్ ఫెలో ఉన్నాడే వాడేరా మీ మామయ్య, ఆ వాగుడికాయ. వాడితో తిరగద్దు, తిరిగితే ఎందుకు పనికి రాకుండా పోతావు. మీ అమ్మని కాపురాన్ని తీసుకొస్తున్నప్పుడు సారా సీరతో పాటు వాడు వచ్చేశాడు. నేను ఎన్నోసార్లు తెగ తిట్టాను రా, కానీ వాడి రక్తంలో రోషం అన్నదే లేదు.
బావమరిదని మర్యాద కూడా లేకుండా ఎంత చీపుగా మాట్లాడుతున్నాడు చూడు. ఛ!
ఇంటి నుంచి గంటేస్తే బాగుపడతాడు అనుకుంటే కదిలేటట్లేట్రా.
అయ్యా, ఓటి చెప్తున్నాను వినండి, అది అనుభవించి చెప్తున్నాను. ఏ కారణం చేతనైనా అక్కా చెల్లెల్ని ఇచ్చిన ఇంట్లో ఒక పూట తిండి కూడా తినకండి. మర్యాద ఉండదు, గౌరవం ఉండదు.
రే, ఎంతసేపు రా స్నానం చేసేది? రే శక్తి, మీ అమ్మకు తెలియకుండా మన ఇద్దరం కలిసి ఓ ప్లాన్ వేసి
ఇదేం ప్లాను?
మీ మామయ్యని ఇంటి నుంచి గెంటేద్దాం.
ఆ
కుదరలేదనుకో అన్నంలో విషం కలిపేద్దాం.
విషమా? అరే మహాపాపాత్ములారా, ఎంత పెద్ద ప్లాను! ఇది తెలియకుండా ఇన్నాళ్ళు ఇంట్లో పడున్నానే. ఇక మీదటి ఈ మీసాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం.
మంజు అలాగే ఉండు. సరే మంజు, మనం ఇక్కడ కలుసుకోవట్లేదు.
ఇంకెక్కడా? దేవలోకంలోనా?
ఎందుకు మంజు టెన్షన్ పడతావు?
చాలండి, మనం పొలాల్లో తిరిగింది చాలు. శక్తి, మనం పెళ్లి చేసుకుందామా?
ఏంటి పెళ్ళా?
ఏ వద్దా?
ఎందుకొద్దు కావాలి.
అయితే మీ నాన్నగారితో చెప్పి మాట్లాడండి.
ఏంటి మా నాన్నతోనా? అవన్నీ వర్కౌట్ కావు. ఒక పని చేస్తా, మా మామయ్యతో చెప్పి ఒక రూట్ ప్లాన్ చేస్తా, ఆయన కరెక్ట్గా సెటప్ చేస్తారు.
అల్లుడు, మీ అమ్మ చెట్లకి నీళ్లు పోస్తుంది, వెళ్ళి నేను చెప్పినట్లు చెయ్యి.
అవును. ఏంటి నేను వెళ్ళి మాట్లాడాలా? అప్పుడు నువ్వు మాట్లాడతాను, ఇప్పుడు నన్ను వెళ్ళి మాట్లాడమంటున్నావు. ఏంటి మామయ్య నువ్వు రావాలి.
పోరా, నేను వస్తాను కదా, పో. వస్తాను పోరా.
అమ్మా,
ఏంట్రా?
నేను నీకొక్కనే కొడుకు కదా, నీ ముద్దుల కొడుకుని కదా, నాకు తల్లే దైవం కదా.
అవునరా, తల్లే దైవం, ముద్దుల కొడుకు, కన్ను కొడుకు, ఆ ఎన్ఆర్ సినిమాలన్నీ ఇప్పుడు మనకెందుకురా? ముందు మ్యాటర్కి రారా.
ఏంటి మామ అల్లుళ్ళిద్దరూ కలిసి ఏవో ప్లాన్లు వేస్తున్నారు, ఏంటి విషయం?
అదేం లేదక్క, అదొక చిన్న సమస్య.
ఏంట్రా నసుకుతున్నావు?
నేను నచ్చితే ఉంది చెప్పరా, చెప్పు.
అది ఏం లేదమ్మా, నువ్వు నా ముద్దులు అమ్మవు కదా.
ఆ ముద్దులమ్మ పిరికినేయాల. నేను చెప్తానక్క.
నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ఏంట్రా వాగుతున్నావు?
అయ్యో అయ్యా అక్క అక్క అవో అయ్యో అక్క, ఏంటి ఏంటి నన్ను కొడుతున్నావేంటి?
నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావా? ఎంత ధైర్యం రా నీకు, ఎంత ధైర్యం! ఏంట్రా ఏంట్రా నువ్వు చెప్పేది? ఈ వయసులో నీకు అవసరమా? ఇది మీ బావగారికి తెలిస్తే నరికి పోగులేస్తారు. నువ్వు ఆంజనేయ భక్తుడివేగా.
అయ్యో అది నేను చెప్పట్లేదక్క, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని నీ కొడుకు నీతో చెప్పబోతున్నాడు.
అయ్యో అయ్యో అయ్యో, నేనేం చేసేదిరా దేవుడా!
నాన్న వచ్చేస్తాడేమో అమ్మా.
అయ్యో నా అయిపోతుందిరా.
అయ్యయ్యో అయ్యయ్యో అక్క అక్క, ఇప్పుడు ఏం జరిగిందక్క?
అయ్యో, నా కొడుకు అమ్మాయిని ప్రేమించానని చెప్తున్నాడే.
నన్ను అల్లరి పెట్టక మావా.
అదెందుకు ఊరంతా వినిపించేలా అరుస్తావు? వాడేమైనా హత్య చేశాడా?
హత్య చేసిన మీ బావగారు ఊరుకుంటారా? ఈ మ్యాటర్ తెలిస్తే నరికి పోగులేస్తారు.
అమ్మా ఏంటమ్మా నువ్వు?
నన్నా
అమ్మాయి చాలా మంచిదమ్మా, నీలాగే అందంగా.
పోరా,
రే ఊరికే మాట్లాపి ఫోటో చూపించరా. ఆ అమ్మాయిని చూసిందంటే
ఉండు నీ పని చెప్తా.
అమ్మమ్మ ఫోటో చూడమ్మా.
ఫోటో సరిగ్గా చూపించరా. నిన్ను చూపించా.
కంగారులో ఏం చేస్తున్నా తెలియట్లేదమ్మా.
చూడు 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 ఫోటో బాగా చూడు.
ఫోటో పెద్ద ఫోటో. ఆ అమ్మాయి అందంగానే ఉంది.
మరి ఇంకే, వెంటనే పెళ్లి చేసే. ఏ
ఎలా కుదురుతుంది?
ఏంటమ్మా నువ్వు పియూసీ లాంటి పెద్ద పెద్ద చదువులు చదివావు కదా.
చదువుకి దీనికి ఏంట్రా సంబంధం? సరే, లవ్ గివ్ అని చెప్పను, వేరే రూట్లో ట్రై చేస్తా.
ఓకే
ఏదో రూట్లో వెళ్ళి బావను ఒప్పించక్క, వాడికి పెళ్లి జరగాలి.
సరే ట్రై చేస్తా.
ఆ ఇంతకు ముందు ఐపీఎస్ మ్యాటర్లో రివర్స్ అయినట్టు అవ్వవు కదా.
అమ్మయ్యా,
నువ్వే చూస్తావుగా.
ఆ నువ్వెవరు? మా నాన్న నల్లరామూర్తి కూతురు కదా. ఆయన నిన్ను మాత్రం చదివించి నన్ను బర్రెలు మేపుకు రమ్మనేవాడు. ఒక్క కొడుకు ఏదో విధంగా పెళ్లి పెద్ద చాలు. పోకా పోకా. ఆ లక్షణంగా ఉంది కదే.
చాలా అందంగా ఉంది.
మా బంగారమ్మ. వెళ్ళమ్మా, వెళ్ళి మాట్లాడు.
లక్ష్మి,
ఏంటండి?
ఏంటి లక్ష్మి ఇలాంటి మంచి వార్త చెప్తే సైలెంట్గా ఉండిపోయావు?
అవునండి, మంచి వార్తే, చాలా మంచి వార్త.
ఏంటి లక్ష్మి?
అమ్మాయి ఎవరండి?
అమ్మాయి సంగతి వదిలే, అమ్మాయి వాళ్ళ నాన్నకి ఉల్లిపాయల వ్యాపారం.
ఉల్లిపాయలా?
ఉల్లిపాయల
<laughs> ఉల్లిపాయల వ్యాపారం అంటే వీధి వీధుల్లో అమ్ముకుని తిరిగేవాడు అనుకోకు. ఆంధ్రాకే హోల్సేల్ సప్లై, విదేశాలు ఎగుమతి చేయడానికి కూడా డీలింగ్స్ జరుగుతున్నాయి.
ఆహా, ఆ
వద్దని చెప్పు.
అమ్మాయి మనకొద్దండి.
ఏ
ఏ ఎందుకంటే ఉల్లిపాయలు అమ్మితే కల వెంబడి నీళ్ళు వస్తాయండి.
నువ్వేంటే పిచ్చిదలా ఉన్నావు? అమ్మాయి ఏమైనా ఉల్లిపాయలు అమ్ముకుంటుందా? సరే అమ్మాయి సంగతి వదిలే, ఇంకొక అమ్మాయి గురించి చెప్తాను. పెద్ద చదువు చదువుకుంది.
పెద్ద చదువంటే పియూసీయా?
<laughs> నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. నువ్వు పీజీ చదువుకున్నావని అదే పెద్ద చదువు అనుకుంటున్నావా? డాక్టర్ చదువుకుంది, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగం చేస్తుంది.
అది వద్దు చెప్పు, వద్దని చెప్పు.
ఆ, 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 మేడ పట్టుకుంది.
ఏమైంది? మేడ పట్టుకుందా? ఓ పని చేయి, ఇలాను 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 ఇలాను.
ఆ, ఆ, ఆ.
చెప్తావా లేదా?
ఆ అమ్మాయి వద్దండి, ఒళ్ళంతా మందులు కంపు కొడుతుంది.
ఏ
అలాగే ఉండు.
యాండి యాండి మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారుగా, అక్కడ మందులు కంపేగా కొడుతుంది. మరి అమ్మాయి అక్కడ పనిచేసి ఇంటికొస్తే ఒళ్ళంతా మందులు కంపేగా కొట్టేది, అందుకే వద్దన్నాను.
అది
అయితే ఏమ్మాయి కావాలంటావు?
అది బ్రోకర్ వచ్చి ఫోటో ఇచ్చెళ్ళాడు.
ఏ బ్రోకరు?
అదే మోహన్ రావు.
వాడు ఇళ్ల బ్రోకరు.
వాడు ఏ బ్రోకర్ అయితే ఏంటండి, అది కాదు కదా ముఖ్యం. వాడు ఫోటో ఇచ్చేసి వెళ్ళాడు చూడండి.
అల్లుడు, నీ లైఫ్ వెయిటింగ్ లిస్టే, కన్ఫర్మ్ కాలే. నువ్వు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోయి మీ నాన్న చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకో.
మామయ్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
రోషం వచ్చేసిందిరా. ఉండు ఉండు, మీ నాన్న ఏ రూట్లో వెళ్తాడు చూద్దాం.
చక్కగా ఉంది, చూద్దాం. అమ్మాయి లక్షణంగా ఉంది. అమ్మాయి సంగతి వదిలేయ్. అమ్మాయి వాళ్ళ నాన్న ఏం చేస్తాడు?
మనకిలాగే బట్టల వ్యాపారం అండి, ఒక్కతే కూతురు.
ఒప్పుకుంటాడు చూడు మీ నాన్న, ఎందుకంటే నీకు బట్టల కొట్టు వాళ్ళకి బట్టల కొట్టు. ఆ.
పెళ్ళి అయిపోయింది.